సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాక చాలామంది బిగినర్స్కి ఫస్ట్ డౌట్ ఏంటంటే ఏ సోర్సెస్ చదవాలి, ఎక్కడి నుంచి చదవాలి, ఎంత లిమిటేషన్తో చదవాలి. ఇది దాదాపు బిగినర్స్ అందరికీ వచ్చే డౌట్ అన్నమాట. దీనికి ఒక ఆన్సర్ చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ సోర్సెస్ మొత్తం లిస్ట్ అవుట్ చేస్తాను, గమనించండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ సోర్స్, మనం సివిల్ సర్వీసెస్ స్టార్ట్ చేయంగానే రోజు మనిషి బతకాలంటే నీళ్ళు ఎలా తాగుతారో, అన్నం ఎలా తింటారో, బేసిక్గా అది news paper reading and analysis. News paper reading and analysis. News paper reading అంటే, న్యూస్ అనాలిసిస్ అంటే రోజు పేపర్లో వచ్చే రాజకీయాలు కాదు. Good and constructive issues about public policy అంటే ఇప్పుడు పాలిటీకి సంబంధించిన ఇష్యూస్, ఆర్థిక వ్యవస్థకి సంబంధించిన ఇష్యూస్, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఇష్యూస్, ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు వాటి మీద న్యూస్ పేపర్స్లో అనాలిసిస్ వస్తూ ఉంటుంది, అవి చూసుకోవాలి. దాంతోపాటు ఆల్ ఇండియా రేడియో వాళ్ళ వెబ్సైట్ ఉంటుంది, ఆల్ ఇండియా రేడియో వాళ్ళది, వాళ్ళ న్యూస్ అనాలిసిస్ కూడా, ఇంపార్టెంట్ న్యూస్ అనాలిసిస్ కూడా వాళ్ళు ఏం చేస్తారంటే స్క్రిప్ట్ కూడా పెడతారు వాళ్ళ ఛానల్లో, అది కూడా చూసుకోవాలి. అక్కడి నుంచి మనం PIB, press information bureau website రెగ్యులర్గా చూసుకోవాలి. తర్వాత ప్రతి మినిస్ట్రీ, చాలా మినిస్ట్రీస్ వెబ్సైట్లో వాళ్ళ యాన్యువల్ రిపోర్ట్స్ పెడతాయి, వాళ్ళ స్కీమ్స్ అండ్ ప్రోగ్రామ్స్ పెడతాయి. ఇండియాలో భారత ప్రభుత్వానికి సంబంధించిన మంత్రిత్వ శాఖలు ఉంటాయి కదా, వాళ్ళందరూ కూడా యాన్యువల్ రిపోర్ట్స్ పెడతారు, అంటే ఈ సంవత్సరం అంతా వాళ్ళు ఏం చేశారు. అదేవిధంగా సంబంధించిన స్కీమ్స్ అండ్ ప్రోగ్రామ్స్, ఏ ఏ మినిస్ట్రీకి సంబంధించిన స్కీమ్స్ అండ్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ చూసుకోవాలి. దాంతోపాటు మీరు గమనించే ఉంటారు, ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు తన అకౌంట్స్లో, అంటే తన ఫేస్బుక్లో కానీ, తన యొక్క వెబ్సైట్లో కానీ, తన రకరకాల బ్లాగ్స్ ద్వారా తను లాంచ్ చేసిన స్కీమ్స్ అండ్ ప్రోగ్రామ్స్, తను ప్రయాణం చేసిన దేశాలు, అక్కడ జరిగిన అనుభవాలు, ఫొటోస్ పెడుతున్నారు. సో ఈ మోడీ గారి అకౌంట్స్ కూడా ఫాలో అవుతే, అంటే ఇప్పుడు COVID-19 అని కాదు, అంతకుముందు జరిగిన స్కీమ్స్ అండ్ పాలసీస్ కానీ, ఆయన ఇనాగ్రేట్ చేసినవి కానీ, ఇవన్నీ కూడా పనికొస్తాయి. తర్వాత పాత రోజుల్లో ఖచ్చితంగా చదివేవాళ్ళం ఒక బుక్, ఇండియా ఇయర్ బుక్ అని చెప్పి.
ఇప్పుడు కూడా వస్తుంది. అన్నీ ప్రతి క్షుణ్ణంగా చదవాల్సిన పని లేకపోయినా దానిలో కోర్ కంటెంట్ మనం జస్ట్ చదువుకుంటే చాలు. India year book, economic survey అని వస్తుంది. ప్రతి సంవత్సరం ఎకనమిక్ సర్వే వస్తుంది అనమాట. ఈ ఎకనమిక్ సర్వే బడ్జెట్ రిలీజ్ అయ్యే ముందు రోజు వస్తుంది. ఈ వాల్యూమ్స్ని కూడా చూసుకోవాలి. ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక అంశం మీద స్పెషల్ చాప్టర్ పెడతారు. ఈ సంవత్సరం వెల్త్ క్రియేషన్ మీద పెట్టారు. ఎకనమిక్ సర్వేలో వచ్చిన కొత్త టర్మ్స్, కొత్త అంశాలు ఇవన్నీ డీటెయిల్గా రీసెర్చ్ చేసుకోవాలి. సో తర్వాత బడ్జెట్ స్పీచ్ విని బడ్జెట్ల అనౌన్సెస్ని కూడా చూసుకోవాలి, బడ్జెట్ టర్మ్స్ చూసుకోవాలి. ఇవన్నీ కూడా సివిల్ సర్వీసెస్కి బేసిక్ ప్రిపరేషన్ అనమాట. నేను చదువుకునేటప్పుడు ఇప్పటికి కూడా నా స్టూడెంట్స్ చెప్తాను, హిందూ పేపర్లో జనవరి 2వ వారంలో ఆ ముందు సంవత్సరం జరిగిన మొత్తం అంశాలు, ఇంపార్టెంట్ CURRENT AFFAIRS అన్నీ కలిసి, జాతీయ అంతర్జాతీయ అంశాలన్నీ కలిసి diary of events అనేది వస్తుంది అనమాట. ఈ డైరీ ఆఫ్ ఈవెంట్స్ మొత్తం 4-5 సార్లు రివిజన్ చేయాలి, 4-5 టైమ్స్ రివిజన్ చేయాలి. అది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇవి కాకుండా చాలామంది ఏ స్టాండర్డ్ బుక్స్ చదువుకోవాలి అంటారు. ముందుగా బేసిక్ ప్రిపరేషన్ అనేది ఎన్సీఈఆర్టీ పుస్తకాలతో మొదలెట్టాలి. ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో పాత రోజుల్లో డైరెక్ట్ క్వశ్చన్స్ వచ్చాయి, ఇప్పుడు కొంచెం తగ్గిన మాట వాస్తవం. కానీ ఒక ఇంటికి ఫౌండేషన్ ఎలానో సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్కి కొన్ని బేసిక్స్ టర్మినాలజీ ఇవన్నీ అర్థం అవ్వాలంటే ఎన్సీఈఆర్టీలు చూసుకోవాలి. తెలుగు మీడియం స్టూడెంట్స్ అయినా ENGLISH మీడియం స్టూడెంట్స్ అయినా 6th class to 12th class ఉన్న బేసిక్ ఎన్సీఈఆర్టీస్ ఒకసారి చదివితే మంచిది. ఆ తర్వాత ఎన్సీఈఆర్టీస్ నుంచి కొన్ని స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్, ప్రతి సబ్జెక్ట్ సంబంధించిన స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ తీసుకోవాలి. మళ్ళీ ఈ స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ ఏంటి అని అడుగుతారు. ఇక్కడ మీకు కొన్ని అంశాలు చెప్తాను. ఒక టెక్స్ట్ బుక్లోంచి, ఒకటే టెక్స్ట్ బుక్లోంచి క్వశ్చన్స్ అన్నీ రావు ఏ సబ్జెక్ట్లో అయినా. మనం 2-3 టెక్స్ట్ బుక్స్ అలా ఒక్కొక్క చాప్టర్కి రిఫర్ చేసుకుంటూ వెళ్ళాలి. ముఖ్యంగా సివిల్ సర్వీసెస్ MAINS విషయానికి వస్తే ఎనాలిసిస్ పార్ట్, డైనమిక్ పార్ట్ బాగా పెరిగిపోయింది. అంటే మనం స్పాంటేనియస్గా ఆన్సర్స్ రాయాలి. అంటే మనం రకరకాల ఆర్టికల్స్ చదవటం, గొప్ప గొప్ప వ్యక్తుల స్పీచెస్ వినటం, ఎస్సే రైటింగ్ ప్రాక్టీస్ చేయటం, ఎక్కువగా గవర్నమెంట్ చేసిన పాలసీ స్కీమ్స్ వినటం, మన ఆర్థిక వ్యవస్థను అనలైజ్ చేయటం, ఇవన్నీ చేయాలన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ పోయిన తర్వాత CSB వెబ్సైట్లో మీకు standard text books description list పెట్టాను, అవి చూసుకోండి. కానీ అవన్నీ ఎవరు చదవలేరు. నేను కూడా అన్ని పుస్తకాలు చదవలేదు. అన్ని పుస్తకాలు చదవాలంటే 10 ఏళ్ళు పట్టుద్ది. కానీ సివిల్ సర్వీసెస్ మనం 1 or 2 ఇయర్స్లో క్రాక్ చేయాలి కాబట్టి అన్నీ చదవద్దు.
నేను పాస్ అయ్యాక కొన్ని చదివాను, పాస్ అయ్యేటప్పటికి అసలు అన్నీ చదవలేదు. సో అన్నీ నెత్తినేసేసుకుని అన్నీ చదవాలని ప్రయత్నం చేయొద్దు. ముందు ఒక బేసిక్గా రోజు కన్సిస్టెంట్గా ఒక 7-8 గంటలు చదవటం నేర్చుకున్న తర్వాత నేను చెప్పిన సోర్సెస్ అన్నీ కలెక్ట్ చేసుకోండి. ఆల్మోస్ట్ అన్ని సోర్సెస్ ఇప్పుడు ఆన్లైన్లో దొరుకుతాయి. ఆల్మోస్ట్ అన్ని సోర్సెస్ మనకి ఆన్లైన్లో దొరుకుతాయి. ఇండియా ఇయర్ బుక్ కూడా ఆన్లైన్లో దొరుకుద్ది. మీకు కావాలంటే ఇండియా ఇయర్ బుక్ లింక్ కూడా ఇక్కడ ఈ వీడియో కింద పెడతాను. ఇండియా ఇయర్ బుక్ లింక్ కూడా పెడతాను మీకు. సో ఇవన్నీ మీరు ట్రై చేస్తే కనుక ప్రిపరేషన్కి చాలా దగ్గరగా వెళ్తారు.